ఓం నమః శివాయ. ఓం నమో మాయాయుక్తాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం జూలై నెల 9వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ చతుర్దశి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 21 నిమిషం అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 0088, అనగా ఈరోజు 88వ రోజు. శ్రీమద్ భగవద్గీతలో ప్రతిరోజు 5 శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిస్తూ ఉన్నాం కదా. ఈరోజు ఏకాదశోధ్యాయం విశ్వరూప సందర్శనం యోగంలో మనం ఈరోజు 41వ శ్లోకం నుంచి 45 శ్లోకముల వరకు పారాయణం చేసుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు 41వ శ్లోకం. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం, సఖేతి మత్వా ప్రసభం యదుక్తం, హే కృష్ణ హే యాదవ హే సఖేతి, అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి. ఈ 41వ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. నీ మహిమను గుర్తించలేక ప్రేమ వల్లను పొరపాటు పడో చనువుతోనూ కృష్ణ యాదవ సఖా అంటూ నిన్ను చాలా మామూలుగా పిలిచేవాడిని అని అర్జునుల వారు అంటూ ఉన్నారు. ఇప్పుడు మరొక శ్లోకం, 42వ శ్లోకం. యచ్ఛాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోథవాప్యచ్యుత మత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం. ఆహార విహార శయ్య ఆసనాదులలోనూ జనాంతికంగాను ప్రకాశంగాను నీతో పరిహాసాలు ఆడినందుకు నన్ను క్షమించు స్వామి. ఇప్పుడు 43వ శ్లోకం. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్ తత్సమోస్త్వభ్యధిక కుతోన్యో లోకత్రయేప్య ప్రతిమ ప్రభావ. అంటే 43వ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. ఈ జగత్తుకు తండ్రివి, పూజనీయుడివి, గురువువు కూడా నువ్వే. ముల్లోకాలలోనూ నీకు సమానుడైన వాడు ఎవడూ లేడు. ఇక నీకంటే అధికుడు ఎలా ఉంటాడు? ఇప్పుడు 43వ శ్లోకం. 43వ శ్లోకం తర్వాత 44వ శ్లోకం. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యు ప్రియ ప్రియాయార్హసి దేవ సోఢుం. ఈ 44వ శ్లోకానికి తాత్పర్యం, కనుకనే నీకు సాష్టాంగ ప్రమాణం చేస్తున్నాను. తండ్రి కుమారుణ్ణి, మిత్రుడు మిత్రుణ్ణి, ప్రియుడు ప్రియురాలిని తప్పులు మన్నించి క్షమించినట్లుగా నన్ను అనుగ్రహించుము స్వామి. ఇక ఈనాటి చివరి శ్లోకం 45వ శ్లోకం. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్టివా భయేన భయేన చ ప్రవ్యధితం మనో మే తథైవ మే దర్శయ దేవ రూపం ప్రసీద దేవేశ జగన్నివాస.
ఈనాటి 45వ శ్లోకం చివరిది. దీనికి తాత్పర్యం ఇట్లా ఉంది. పూర్వమెప్పుడు కని విని ఎరుగని నీ అద్భుత రూపాన్ని చూసిన ఆవేశంతో నా మనస్సు కలవరపడుతోంది. ఓ దేవాది దేవా, దయచేసి నువ్వు నీ పూర్వ రూపాన్ని పొంది నన్ను అనుగ్రహింపుము. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. తిరిగి రేపటి పారాయణంలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. నమస్కారం.